దేవుని ఆశీస్సులతో ఉండవల్లి వైస్ ప్రెసిడెంట్ దేవన్న కుటుంబ సభ్యులలో అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావడం సంతోషదాయకరమని పలువురు పాస్టర్లు ఆనందాన్ని వ్యక్తం చేశారు. ఈరోజు తెలంగాణ రాష్ట్రం గద్వాల జోగులాంబ జిల్లా అల్లంపూర్ నియోజకవర్గం ఉండవల్లి మండలంలోని ఆముదలపాడు గ్రామంలో దేవన్న కుటుంబం కృతజ్ఞ కూడికలో భాగంగా బంగారు ఉంగరాలు పెట్టి శాల్వ కప్పి పూలమాలలతో ఘనంగా సత్కరించడం జరిగింది. జిల్లాలోనే ఉండవల్లి వైస్ ప్రెసిడెంట్ దేవన్న కుటుంబ సమాజంలో ఆదర్శమైందని కొనియాడారు.
వందనాలు స్తోత్రాలు చెల్లిస్తూ ఉంటున్నాం. ప్రభా, నవంబర్ నవంబర్ మాసంలో ఆఖరి దినములో అద్భుతమైనటువంటి ఆశ్చర్యమైనటువంటి వాగ్దానాలు మా పట్ల కంటికి కనబడని, చెవికి వినబడని, హృదయానికి గోచరం కానటువంటి కార్యాలు మాకు, మా కుటుంబాల పట్ల, మా పట్ల మీరు జరిగిస్తున్నందుకే నీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాం. ప్రభువా, ఈ సమయంలో ఇదిగో నీ దీన బిడ్డలను వెన్నెలమ్మను ప్రభువా, అలాగే నీ హర్షితాన్ని మీరు జ్ఞాపం చేసుకుని బిడ్డలకు నాయన మెడిసిన్ సీటు ఫ్రీగా మీరు అనుగ్రహింప చేస్తారు తండ్రి, నీకు వందనాలు. బిడ్డలకు రావాల్సిన ప్రత్యేకమైనటువంటి దీవెనలు ఆశీర్వాదాలు అనుగ్రహింపచేయండి. కష్టతరమైనటువంటి సబ్జెక్ట్ తీసుకున్నారు, మంచి వాగ్దానాలతో నింపి బిడ్డలకు రావాల్సిన ప్రత్యేకమైన దీవెనలు దయచేయమని మనం చేసుకుంటున్నాం తండ్రి, కొందనాలు. అలాగే బాబు సుధాకర్ బట్టి నీ కొందనాలు. బిడ్డకి ఇచ్చినటువంటి ఓపెన్ కేటగిరీలో మీరు అనుగ్రహింప చేసిన గొప్ప ధన్యతను బట్టి నీకు స్తోత్రము చెల్లిస్తూ ఉంటున్నాం. నీ బిడ్డలకు రావాల్సిన దీవెన దయచేయండి నాయన. అంత మాత్రమే కాదు, ఈరోజు శ్రేష్టమైనటువంటి వర్తమానాన్ని అందించినటువంటి మా ప్రియ దీన దాసులను ప్రభువా మరి దీవించి ఆశీర్వదించండి నాయన. బిడ్డిచ్చిన సాక్ష్యాన్ని బట్టి స్తుతిస్తూ ఘనపరుస్తూ ఉన్నాం ప్రభువా. నీ అమూల్యమైనటువంటి రక్తంతో నీ బిడ్డలందరికీ కూడా కడిగి శుద్ధీకరించి పవిత్రపరచండి అయ్యా. దేవన గారిని నాయన, మిస్సెస్ దేవన గారిని ప్రేమించినటువంటి కుమారులు, కోడళ్ళు, కుమార్తెలు, అల్లుడికి మనవలు, మనవరాలను దీవించి ఆశీర్వదించండి నాయన. ఇక్కడ చేరువచ్చిన నాయన దైవజనులందరినీ బట్టి కూడా నీ కొందనాలు చెల్లిస్తున్నా. నీ కృపాశీర్వాదాలతో నీ బిడ్డలు నింపి బలపరిచి మహిమతో నింపమని యేసు శక్తి గల నామములో ప్రార్థన చేస్తూ స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్.
తాతగారు శాలువాలతో ఇద్దరిని సన్మానిస్తున్నారని చప్పట్లు కొడదామండి. తర్వాత గ్లోరీ ప్రభాకర్, చప్ప చప్పట్లు కొడదాం. రైట్.
నిజంగా తను కర్నూలు నుంచి ఎన్నో పనులు ఉన్నప్పటికీ పనులు పక్కబెట్టి మరి సుధాకర్ను, అదేవిధంగా వెన్నెలను, హర్షితను సన్మానించారు. తర్వాత.